Kids Gurukul school nursery to 7th అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం 8332039300కి కాల్ చేయగలరు.
Welcome to Sumantv Karimnagar talks. నేను మీ సదాచారి. ఈ ప్రస్తుత డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ వినియోగం ఎక్కువైపోయింది. మరి దీంతో పాటు సైబర్ క్రైమ్లు కూడా ఎక్కువైనాయి. కరీంనగర్కి చెందిన శ్రీకాంత్ అనే యువకుడికి ఈ అనుభవం ఎదురైంది. డిజిటల్ అరెస్ట్ పేరుతో శ్రీకాంత్ అనే యువకుడికి కొందరు సైబర్ నేరగాళ్లు మోసం చేయాలనుకున్నారు. మరి ఈ నేపథ్యంలో త్రుటిలో ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్న ఈవెంట్ మేనేజర్ గా పనిచేసే శ్రీకాంత్ ప్రస్తుతం సుమన్ టీవీ స్టూడియోలో మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి ఈ అనుభవం గురించి తెలుసుకుందాం. నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్తే.
శ్రీకాంత్ గారు చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా జరిగింది ఈ ఇన్సిడెంట్?
నేను నిన్న ఈవెంట్ కోసమని హైదరాబాద్లో మేడ్చల్లో జిఎన్ఆర్ కన్వెన్షన్లో ఈవెంట్ కోసం రెడీ అవుతున్నా.
ఓకే.
జస్ట్ ఇంకో 10 మినిట్స్లో ఇంకా నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. ఆ టైంలో ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. సరే లిఫ్ట్ చేస్తే "We are talking from customer care, Airtel నుంచి కాల్ చేశారు. చేసి మీ ఫోన్ విత్ ఇన్ 2 అవర్స్లో డియాక్టివేట్ అవుతుంది, సో ఇంకా మీ ఫోన్ పనిచేయదు అని చెప్పారు. Why, what happen ma'am అంటే, సో మీరు మీ పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది బాంబేలో, సో ఆ రీజన్తో మీ ఫోన్ కట్ చేస్తున్నాము అన్నారు. నేను షాక్ అయ్యా. ఎగ్జాక్ట్లీ what happen అంటే, so we are connecting to customer care అన్నారు.
ఓకే.
కస్టమర్ కేర్కి కనెక్ట్ చేస్తే మీ పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, so MH and so and so FIR number కూడా నాకు చెప్పారు. నోట్ చేసుకోమన్నారు. నోట్ చేసుకున్నా. అసలు ఏంటి ఎగ్జాక్ట్గా చెప్పండి, నాకు ఏం అర్థం అవ్వట్లేదు అంటే అనే లోపే నాకు వాట్సాప్లో వాయిస్ కాల్ వస్తుంది.
ఓకే. ఇంకో కాల్ వస్తుంది, అందరి కాల్.
గ్రేట్, ఇది నార్మల్ కాల్, వాయిస్ కాల్ వస్తుంది. దానిలో ఏముంది, డిస్ప్లే గ్రేటర్ ముంబై పోలీస్ అని లోగో విత్ లోగోతోని.
ఓకే.
సో నేను ఇంకా నాకు వీళ్ళు చెప్పింది నిజమే అనిపించింది. అప్పుడు స్పాట్లో అదే కాల్ రావడం, ఇమీడియట్గా లిఫ్ట్ చేయడం. లిఫ్ట్ చేయగానే "We are talking from Mumbai police, Colaba police station నుంచి మాట్లాడుతున్నాం.
ఓకే.
సో మీరు విత్ ఇన్ 2 అవర్స్లో ఇక్కడ పోలీస్ స్టేషన్కి మీరు రావాల్సి ఉంటుంది." Why sir, what happened అని నేను అడిగాను.
ఓకే.
అడిగితే మీ పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి, child abusement, money laundering and drug mafia case, ఇవన్నీ కేసు సెక్షన్.
Okay. మరి కాల్ వచ్చినప్పుడు నిజంగా మీరు ఇది ఫేక్ కాల్ అనుకున్నారా? లేకపోతే కొంచెం భయాందోళనకు గురయ్యారా?
నేను అనుకోలేదు ఫస్ట్. నేను ఫేక్ అని ఎందుకు అనుకోలేదంటే, నా ఫస్ట్ నా మొబైల్ నెంబర్ హ్యాక్ అవబోతుంది, ఇంకా డిస్కనెక్ట్ అవబోతుంది అంటే నాకు ఫస్ట్ మైండ్ మొత్తం దానిపైనే ఉంది.
ఓకే.
20 ఇయర్స్ నుంచి ఒకటే నెంబర్ వాడుతున్నాను నేను.
ఓకే.
సో నేను సెలబ్రిటీ మేనేజ్మెంట్ ఈవెంట్స్ అన్నీ చేస్తుంటా.
ఓకే.
నా నెంబర్ అందరి దగ్గర ఉంటుంది. వన్స్ ఆ నెంబర్ నుంచి నేను బయటకు వచ్చానంటే నా కాంటాక్ట్స్ అన్నీ మిస్ అయిపోతాయి.
ఎస్.
సో నా ఫ్యూచర్ డిస్టర్బ్ అవుతుందని నాకు మొబైల్ నెంబర్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది. సో ఇది సైబర్ క్రైమ్ అయి ఉండొచ్చు అన్న థాట్ రాలేదు నాకు.
ఆలోచన రాలేదు. ఓకే.
సో గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూషన్లో ఇమ్మీడియట్గా వాళ్ళ కాల్ కనెక్ట్ చేయడం, మీ మీద ఇవన్నీ కేసులు ఉన్నాయి అనడం, మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, FIR number so and so, నాకు ఎఫ్ఐఆర్ పంపించాడు.
ఓకే.
తర్వాత ఇగో నీ డీటెయిల్స్ అన్నీ ఇవి, నువ్వు ఇప్పుడు ప్రజెంట్ రావాల్సింది రాకపోతే నీ 7 ఇయర్స్ జైల్లో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
ఇట్లా భయపెట్టడం. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వాళ్ళు నన్ను వాళ్ళ గ్రిప్లోకి లాగేసుకున్నారు.
ఓకే.
అంటే నేను స్లోలీ
అంటే మీ డీటెయిల్స్ కూడా వాళ్ళే చెప్పారా?
యాక్చువల్గా ఒక చిన్న మిస్టేక్ ఏమైందంటే నన్ను శ్రీకాంత్ అని మాట్లాడారు.
Okay.
Tell me your full name అంటే నేను ఫుల్ నేమ్ చెప్పా, శ్రీకాంత్ చిల్వేరు.
ఓకే.
ఆ కంగారులో శ్రీకాంత్ చిల్వేరు అని చెప్పా. తర్వాత మా సుపీరియర్ మాట్లాడతాడు అని చెప్పేసి వాళ్ళ సుపీరియర్కి వీడియో కాల్ కనెక్ట్ చేశారు.
ఓకే.
ఆ సుపీరియర్ చూస్తే మొత్తం ఒక డిఐజీ లెవెల్ ఆఫీసర్ లాగా ఉన్నాడు, గెటప్ అంతా, cap, everything, dress up, table setup, వెనకాలంతా ముంబై గ్రేటర్ ముంబై పోలీస్ అని చెప్పేసి ఆ పెద్ద లోగో, సింహాలు, జెండా, ఎవ్రీథింగ్ సేమ్.
Okay. Okay.
నేను యాక్చువల్లీ పీస్ కమిటీ మెంబర్. ఇక్కడ వన్ టౌన్లో పోలీస్ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను ఎప్పుడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే.
Okay. Yeah! Okay. Okay.
సో నేను రెగ్యులర్గా సిపి ఆఫీస్కి వెళ్ళడం ఇవంటే వన్స్ ఇన్ 3 months వెళ్తూ ఉంటా, అక్కడ అవన్నీ తెలుసు. సేమ్ అదే లెవెల్ సెటప్ ఇక్కడ కనబడింది. సో నిజమేమో ముంబై పోలీస్ ఏమో మాట్లాడుతున్నారేమో, నిజంగా నేను నాకు తెలియకుండా నా మొబైల్ ట్రాప్ అయ్యి ఏం జరిగిందో నిజమే అట్లా స్లోగా step by step నన్ను నమ్మించారు వాళ్ళు.
ఓకే. వాళ్ళు ఏం డిమాండ్ చేశారు మీకు?
ఏం డిమాండ్ చేయలేదు స్టార్టింగ్, నీ పైన ఇన్ని కేసులు అయ్యాయి అని చెప్పేసి నువ్వు అరెస్ట్ వారెంట్ వస్తుంది నీకు, విత్ ఇన్ 5 minutesలో అరెస్ట్ వారెంట్ ఇస్తున్నాము అన్నారు.
ఓకే. ఆ! హ్మ్. ఓకే.
తర్వాత show me your Aadhaar card అన్నారు.
హ్మ్.
నేను ఫ్లోలో ఆ భయంలో ఆధార్ కార్డ్ కూడా చూపించా.
ఓకే.
క్లియర్గా లేదు అంటే లాంగ్ పెట్టి చూపించా.
హ్మ్.
ఓకే సేమ్ మ్యాచింగ్ అన్నాడు, వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా మ్యాచింగ్ అన్నాడు.
ఓకే. ఆ!
సో ఇంకా నాకు భయం వేసి ఇంకా నన్ను ట్రాప్ చేశారు, నన్ను కంప్లీట్గా ట్రాప్ చేశారు వాళ్ళు.
సో, కంప్లీట్‌గా మిమ్మల్ని ఆ భ్రమలోకి తెచ్చారు. యెస్. ఓకే.
సో నేను కూడా తెలియకుండానే మొత్తం ట్రాప్ అయిపోయా.
ఆ!
ఈ స్టెప్ బై స్టెప్లో నువ్వు కెనరా బ్యాంక్లో నీకు అకౌంట్ ఉంది, యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, 2 బ్యాంక్స్లో నీకు 960 crores transaction చేసావు నువ్వు.
ఓకే.
ఇది national crime, total black money ఇది, చైల్డ్ అబ్యూస్మెంట్ కేసు ఉంది, నీ దగ్గర మనీ లాండరింగ్ ఉంది.
ఓకే. ఓకే.
ఒక ఫోటో పంపించాడు, నరేష్ అయ్యంగార్ అని ఏదో పేరు చెప్పాడు.
ఆ! Okay.
You know this guy అన్నాడు.
ఆహా!
చెక్ your WhatsApp అన్నాడు.
ఆ!
Sorry sir, I never seen him, first time I'm seeing him అని అంటే, but he knows you very well, he told and he is only said your number and name అని అన్నాడు.
ఆ! Okay. ఆ! ఓకే.
వాడు నా పేరు, వాడు జెట్ ఎయిర్వేస్ ఎండిఓ సంథింగ్, వాడు మెయిన్ క్రిమినల్ అంట.
ఆ! ఓకే.
సో ఆయన మెయిన్ క్రిమినల్ అంట.
తన ఫోటో మీకు పంపించారు.
తన ఫోటో నాకు పంపించి ఆయనకి నేను ఆయన ఇల్లీగల్ అటెంప్ట్స్ అన్నిటికీ నేను సపోర్ట్ చేస్తున్నట్టుగా నాకు సంబంధించిన ఏటీఎం కార్డు, నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళ ఇంట్లో సిబిఐ రైడ్ చేస్తే అవన్నీ దొరికినాయి అని చెప్పడం.
ఓకే. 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 ఈ ఓవరాల్ కన్వర్జేషన్‌లో అంటే మీరు ఆ భ్రమలోకెళ్ళిపోయారు. నాకు తెలియకుండా ఏదో నేరం జరిగింది.
భ్రమలోకి వెళ్ళిపోయా నేను. నాకు తెలియకుండా నా ఒక నెంబర్ కూడా చెప్పారు, ఇది నీ నెంబర్ అని అడిగాను.
ఓకే. ఆ!
సార్ నాకు ఆ నెంబరే తెలియదు, ఫస్ట్ టైం వింటున్నా, నాకున్నాయి రెండే నెంబర్స్ అని నా నెంబర్స్ చెప్పాను.
ఓకే.
ఆ నెంబర్ పైన చాలా చాలా ప్రాబ్లమ్స్, అంటే అక్కడ ముంబై లోకల్లో లేడీస్కి ఫోన్ చేయడం, వాళ్ళని డిస్టర్బ్ చేయడం, చాలామంది కంప్లైంట్ ఇచ్చారు నీ మీద.
ఆ!
ఫస్ట్ అక్కడ ఎఫ్ఐఆర్ స్టార్ట్ అయింది, ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ బయటపడ్డాయి నీ గురించి అని చెప్పేసి అక్కడ స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే. Then ఆ ప్రాసెస్ మాట్లాడిన తర్వాత దీనికి సొల్యూషన్ ఏం ఏం చెప్పారు?
సొల్యూషన్ అని కాదు, ఇంకా నాకు భయపెడుతూ పోతున్నారు. నాకు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ నన్ను ఇంకా నన్ను ఏ లెవెల్లో అంటే నువ్వు 7 ఇయర్స్ నువ్వు జైల్లో ఉండాల్సిందే, ఇది 100% గ్యారంటీ, నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటే కానీ బయటపడలేవు.
ఆ! ఓకే. ఆ! ఓకే.
Sir genuinely I'm telling sir, if you want any kind of interrogation come to my place.
okay. హ్మ్.
అంటే నా రిలేటివ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఇక్కడ ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి సార్ నా గురించి, I'm innocent మీకు అర్థమవుతుందంటే, no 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 we're not come, you should come to Bombay, Colaba police station రావాలి అని డిమాండ్.
ఓకే. ఆ! ఆ! Okay. ఆ! జస్ట్ now అంటే okay.
Just now, right now, right now within 2 hours ఉండాలంటాడు.
Okay.
Sir how is it possible, I'm staying at Karimnagar.
ఎంత టైం జరిగింది? వాళ్ళకి మీకు మధ్య కన్వర్జేషన్ ఎంత?
1.5 hour మొత్తం 5 మెంబర్స్ మాట్లాడారు నాతో.
ఆ! Okay.
3 members voice call, 2 members video call.
So, మీరు కంప్లీట్‌గా ట్రాప్‌లోకెళ్ళిపోయారు.
కంప్లీట్గా వెళ్ళిపోయా. ఇంకా నేను ఇక నాకు సగం వీడిపైన ఉంది, హాఫ్ ఆఫ్ the mind మొత్తం ఇంక నేను జైలుకి వెళ్ళబోతున్నా, నన్ను నా పని అయిపోయింది, లైఫ్ స్పాయిల్ అయిపోయింది, ఇవన్నీ నాకు మైండ్లో తిరుగుతున్నాయి.
ఆ! నా లైఫ్ స్పాయిల్ అయింది. ఓకే.
ఆ ప్రాసెస్లో మొత్తం నాకు ఇంకా ఏడ్చాను కూడా.
ఓకే.
ఏడుస్తుంటే మధ్యలో వాడు don't cry, will take care of you, don't worry.
okay. oh! ఆ!
ఒకరేమో ఫోర్స్గా నువ్వు తప్పు చేసినావు, నువ్వు శిక్ష అనుభవించాలని ఒకడు ఒక స్టైల్లో భయపెడుతున్నాడు.
యెస్.
ఇంకొకడు ఫస్ట్ నుంచి నన్ను అందరికీ కనెక్ట్ చేస్తున్న పర్సన్ వాడు don't worry Srikanth, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా అడిగిండు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వైఫ్, kids ఇవన్నీ అడిగాడు.
యెస్. ఓకే.
సో సేమ్ ప్రాసెస్ నాకు కూడా సేమ్
యెస్. అంటే ఒకేసారి మిమ్మల్ని బయట భయపెట్టకుండా సైకలాజికల్‌గా.
సైకలాజికల్గా, మెంటల్గా, ఫిజికల్గా ఎవ్రీథింగ్. ఆడు మళ్ళీ నన్ను ఫిజికల్గా కూడా హరాస్మెంట్, నువ్వు ఎవరు ఉండొద్దు నీ పక్కన, నువ్వు జస్ట్ హెడ్ మూమెంట్ కూడా ఇయ్యొద్దు, ఇట్లే ఉండాలి.
ఆ! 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 ఓకే. యెస్. ఆ!
నాకు అసలు అక్కడ నేను అక్కడ ఈవెంట్లో ఉంటే బయటకు వచ్చి మాట్లాడు, అక్కడ ఎవరైనా లోన్లీ ప్లేస్కి వెళ్ళి మాట్లాడు, Why sir అని ఓకే అని చెప్పేసి పక్కకి వెళ్తున్నా.
ఓకే. ఓకే.
ఆ సౌండ్స్ నాకు ఇంత కూడా డిస్టర్బెన్స్ రావద్దు, నీ కారు ఉందా అంటే కారు ఉంది అన్న, కార్లో కూర్చోమన్నాడు.
ఓకే.
కార్లో కూర్చున్నాక ఇక అది అంతా ఒక్కొక్కటి ప్రాసెస్ స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. వాళ్ళు ఏ విధమైన డాక్యుమెంట్స్ పంపించారు? ఒక్కసారి కెమెరా.
సో నేను ఎప్పుడైతే ఆధార్ కార్డ్ చూపించాను వాడికి, విత్ ఇన్ 1 మినిట్లో, అంటే అది నాకు లాస్ట్ స్ట్రైక్ అయింది, నేను ఆధార్ కార్డు చూపించడం వల్ల ఇలా అయింది అని.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆధార్ కార్డు చూపించమంటే చూపించా, విత్ ఇన్ 1 మినిట్లో నాకు అరెస్ట్ వారెంట్ వచ్చింది.
ఓకే. మీరు వాళ్ళకి ఆధార్ కార్డ్ చూపెట్టిన వెంటనే మీకు
చూపించిన విత్ ఇన్ 1 మినిట్లో నాకు ఏటీఎం కార్డు నా పేరు పైన చిలువే శ్రీకాంత్ అని కెనరా బ్యాంక్ ఏటీఎం కార్డు, ఆ ఏటీఎం కార్డులోనే క్రోర్స్ ఆఫ్ మనీ ట్రాన్సాక్షన్ అయింది అని చెప్పేసి అది.
ఓహ్! హ్మ్.
తర్వాత మళ్ళీ మన ఫ్రీజింగ్ ఆర్డర్, ఒకటేమో arrest warrant, Arrest warrant తర్వాత ఫ్రీజింగ్ ఆర్డర్.
Arrest warrant.
అంటే నా ప్రాపర్టీస్ అన్నీ జప్తు చేస్తున్నాం, సిబిఐ అండర్లో ఉంటాయి, నువ్వు మళ్ళీ కేసు నుంచి బయటపడే వరకు నీకు రైట్ లేదు, నువ్వు ఇంట్లో కూడా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉండదు, నువ్వు without our permission phone call కూడా మాట్లాడడానికి లేదు, ఏ Phone call కూడా నువ్వు అటెండ్ చేయడానికి ఛాన్స్ లేదు, నిన్ను 5 members monitoring చేస్తున్నారు, 5 teams monitoring చేస్తున్నాయి, National level crime ఇది, దానిలో నువ్వు ఇన్వాల్వ్ అయ్యావు, so it's a big crime for nation.
Okay. Okay. Situation. Okay. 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 Oh God! ఓకే. Okay.
మధ్య మధ్యలో డిఐజీ అట్లాంటి వాళ్ళు డ్రాప్ అయ్యి వచ్చేటప్పుడు జై హింద్ అనడం,
Yes. Yes. అంటే ఈ కన్వర్జేషన్ మొత్తం జరిగేటప్పుడు అంటే మధ్యలో మీకు ఎక్కడ అనుమానం రాలేదా?
ఎక్కడ అనుమానం అసలు నాకు అనుమానం నాకు స్కోప్ ఇవ్వలేదు సార్. కంటిన్యూషన్గా నన్ను ఆ ట్రాప్లోకి లాగుతూనే ఉన్నాడు. నేను టెన్షన్ పెరుగుతూనే ఉంది నాకు.
Okay.
1.5 hour literally I'm almost dead.
Okay.
ఆ రేంజ్లో నన్ను భయపెట్టారు. అదే ప్రాసెస్లో నడుస్తుంది. ఇలా మన యూనియన్ బ్యాంక్లో 960 crores ఇది ట్రాన్సాక్షన్ అయింది అనడం, నరేష్ అయ్యంగార్ అనే ఒక బిగ్ క్రిమినల్తో నీకు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, వాటితో కలిసి చాలా చేసావు అనడం, Drug mafia, Drugs mafia ఇట్లాంటివి ఇవన్నీ చెప్పడం నాకు అన్నీ అసలు ఏం ఆలోచించుకునే టైం కూడా ఇవ్వలేదు.
ఓకే. ఆ! okay. ఓకే.
నేను బ్లైండ్గా నమ్మేశా, నిజమేమో నాకు తెలియకుండానే నా ఐడెంటిటీతోని ఎవరైనా నా సిమ్ తీసుకొని ఇవన్నీ చేశారేమో, నేను ఇరుక్కుపోయానేమో, నేను వాళ్ళ ఊబిలో నేను ఇరుక్కున్నానేమో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలో చూస్తాం కదా మామూలుగా వేరే వాళ్ళు చేసిన క్రైమ్స్ అమాయకుల మీద చేయడం, ఆ టైప్లో నేను బలయ్యానేమో అని రియాలిటీగా ఫీల్ అయ్యా.
అవును. అంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు మీకు.
ఏం చేయాలో అర్థమయ్యట్లేదు.
ఓకే.
నేను ఇంకా వాళ్ళకి కన్విన్స్ చేయడానికి, వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికే ట్రై చేస్తూ ఉన్నా.
ఆ! Yes.
At last conversation CBI, so CBI wants to investigate అని అన్నారు.
Okay. ఆ!
లాస్ట్ సిబిఐ కూడా వాడు 15 minutes మాట్లాడాడు. 15 మినిట్స్లో వాడు ఫస్ట్ బెదిరించాడు.
Okay. Okay.
బెదిరించి, sir please sir, I'm really innocent sir, if you want to know about my background you can come to my place అని చెప్పేసి అన్ని రకాలుగా I try to convey my this thing.
Okay.
నేను అమాయకుడిని అని ప్రూవ్ చేసుకోవడానికి వాడిని ఎంత రిక్వెస్ట్ చేయాలో అంత రిక్వెస్ట్ చేశా, బట్ నో యూస్.
Yes. ఆ! ఆ!
లాస్ట్లో కన్విన్స్ అయ్యి, ఓకే I understand Srikanth, నాకు ఓకే నువ్వు ఇన్నోసెంట్ లాగా అనిపిస్తుంది, but proofs are not reliable, this is completely proofs are strong, మేము ఏం చేయలేము, but as a human being నేను నిన్ను నమ్ముతున్నా, ఈ టైప్ ఆఫ్ మాటలు.
హ్మ్. Okay. ఆ! Proofs are very strong అని చెప్తున్నారు వాళ్ళు. ఆ! Okay. ఆ! ఓకే.
సార్ మరి ఏం చేయమంటారు sir, what to do, please help me out అని అంటే, okay will do one thing, I will give a favour to you అని చెప్పేసి అప్పుడు ఇంకా స్టార్ట్ చేశాడు.
ఓహ్! యెస్.
నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, నేను ఒక లాయర్ని పెడతాను, సుప్రీంకోర్టు లాయర్ని పెడతాను, is a big lawyer, డెఫినెట్గా ఈ పర్సన్ అయితేనే నిన్ను బయట పడేయగలడు.
ఓకే. ఓకే.
కాకపోతే ఆయన ఫీ 3 lakhs ఉంటుంది, 3 lakhs కట్టేస్తే ఆయన్ని నీ కేసు మొత్తం ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, డెఫినెట్గా నీకు ఏ ప్రాబ్లం లేకుండా నేను బయటపడేసే ఛాన్స్ ఉంటుంది అని అన్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ నాకు మైండ్ మొత్తం యూటర్న్ అయిపోయింది ఒక్కసారి.
ఓ, కొంచెం అర్థమైంది.
డబ్బులు డబ్బులు అడిగాడు అన్నాక నాకు అప్పుడు స్ట్రైక్ అయింది, అసలు నేను ఎక్కడ మిస్టేక్ చేశా, నేను ఏంటి ఫస్ట్ కాలింగ్ నుంచి ఏమైంది అని మైండ్లో రీకాల్ చేసుకున్నా.
ఇదేదో కొంచెం ఫ్రాడ్ లాగా ఉంది అని రీకాల్ చేసుకున్నారు. ఎస్.
ఏంటి వాడు అసలు నా పేరు శ్రీకాంత్ అన్నాడు, ఫుల్ నేమ్ నేనే చెప్పా.
ఓకే. Okay.
What's your full name అంటే నేనే శ్రీకాంత్ చిలివేరి అన్నా. ఆధార్ కార్డ్ నేనే చూపించా. సో ఆధార్ కార్డ్ చూపించిన విత్ ఇన్ 1 మినిట్లో నాకు ఇవన్నీ వచ్చేసాయి.
ఓకే. వచ్చేసాయి.
అది నాకు స్ట్రైక్ అయింది.
ఓకే.
ఆధార్ కార్డ్ చూపించాకే వాడు అవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ నాకు పంపించాడు.
ఓకే.
నా full name with Aadhaar number ఉండి మొత్తం professional way of arrest warrant everything
Okay. అంటే ఆ వీడియో కాల్లో మీకు ఎక్కడ అనుమానం రాకుండా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అవన్నీ కూడా
బ్యాక్గ్రౌండ్ అని కూడా రియలిస్టిక్, ఒక cinema type of setting, same original, నాకు ఎక్కడ డౌట్ రాకుండా మేనేజ్ చేశారు.
ఓకే.
ఎప్పుడైతే డబ్బులు అన్నాడో నాకు మొత్తం ఇంకా నేను రియలైజ్ అయిపోయా, నేను ఎంత ఫూల్ అని నాకు అర్థమైపోయింది.
యా, అర్థమై అంటే వాళ్ళతో ఏమైనా మాట్లాడారు? యా యా అంటే మీరు వాళ్ళతో మాట్లాడారా చివరిగా, లేదంటే డైరెక్ట్గా డిస్కనెక్ట్ చేశారా call?
Sir sorry sir, can I call back you later, I have some problem అని చెప్పేసి immediate call net off చేసేసా.
ఓకే, మళ్ళీ కాల్ రాలేదు ఇక.
నెట్ ఆఫ్ చేసినా మళ్ళీ 10 మినిట్స్కి నెట్ ఆన్ చేస్తే మళ్ళీ ఒక 10 video calls, 10 miss calls, మళ్ళీ message, you are not responding to our people, so within 1 hour local police will come and arrest you అని మళ్ళీ message, Text message.
Oh, text messages. Okay.
ఇమ్మీడియట్గా నాకు తెలిసిన మీడియా అతను ఉన్నాడు, అతనికి ఫార్వర్డ్ చేశా. సార్ ఏంటిది ఏంటి సార్ ఇది అంటే 100% ఫేక్ అని చెప్పాడు. అప్పుడు రిలాక్స్ అయ్యాను.
ఓకే. సో జస్ట్లో ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నా అంటారు.
జస్ట్లో ప్రమాదం నుంచి తప్పించుకున్నా కానీ మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయా. ఆ 1.5 అవర్ ఇంకా అయిపోయింది నా లైఫ్ అన్న వెళ్ళిపోయా.
ఓకే. సో వ్యూవర్స్ చూసారు కదా, ఇలాంటి డిజిటల్ అరెస్ట్ పేరుతో మీకు కూడా మోసపూరిత కాల్స్ రావచ్చు. ఇట్లాంటి కాల్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వాడే కంప్యూటర్లో కానీ మొబైల్లో కానీ వచ్చే ఎస్ఎంఎస్లు కానీ లేదన్నా ఏదైనా వచ్చే లింక్స్ పైన పొరపాటున క్లిక్ చేయకండి. ఇలాంటి మోసపూరిత కాల్స్ మీకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. డిజిటల్ అరెస్ట్ అనేది అసలు ఉండదని గుర్తించండి. ఇలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని మా సుమన్ టీవీ నుంచి కోరుతున్నాం. Thank you.